సినిమాలో హీరోగా నటించి తెలుగువారికి ఎంతో దగ్గరైన ప్రముఖ నటుడు narasimharaju గారు. ఆయన పేరు చెప్పగానే జగన్మోహిని వంటి సినిమాలు తెలుగువారికి వెంటనే గుర్తుకు వస్తాయి. ఇక ఇప్పుడు సీరియల్స్ లో నటిస్తూ తెలుగువారికి ఎంతో ఆకట్టుకుంటున్న narasimharaju గారు సినీ జీవితం గురించి కొన్ని ఆసక్తికర విషయాలను గతంలో ఒక ఇంటర్వ్యూలో ఆయన ఇలా మాట్లాడుతూ, పశ్చిమ గోదావరి జిల్లా తణుకు తాలూకా వడ్లూరు గ్రామంలో 1951లో పుట్టాను. SSLC వరకు చదువుకున్నాను. చిన్నతనంలో నాకు నాటకాలంటే ఆసక్తి ఉండేది కాదు. కానీ మా నాన్నగారికి మాత్రం నన్ను నటుడిని చేయాలని కోరిక విపరీతంగా ఉండేది. ఆ కోరికను తన స్నేహితుల దగ్గర వ్యక్తం చేస్తుండేవారు. వారు కూడా ఎంకరేజ్ చేయడంతో నా 19వ ఏట పౌరాణిక గెటప్ వేసి స్టిల్స్ తీయించారు. అప్పట్లో ఆ ఫోటోలను కొంతమంది నిర్మాతలకు పంపించడం కూడా జరిగింది. తల్లిదండ్రులకు నేనొక్కడనే కావడంతో మా నాన్నగారి కోరికను నెరవేర్చడం కోసం నేను ప్రయత్నాలు ప్రారంభించాను. ఆ సమయంలోనే నాగభూషణం గారు ప్రజానాయకుడు చిత్రాన్ని నిర్మిస్తున్నారు. అందులో ఓ కొత్త నటుని పరిచయం చేయాలనే ఆలోచనలో ఉన్న తరుణంలో నాగభూషణం మేకప్ మ్యాన్ చిరంజీవి గారి దృష్టిలో నేను పడ్డాను. ఆయన నన్ను ఆఫీస్కు తీసుకువెళ్లారు. ఆ చిత్ర దర్శకుడు వి మధుసూదన్ రావు గారు ఆయన నన్ను చూడగానే కుర్రాడు బాగానే ఉన్నాడు, మేకప్ టెస్ట్ అనవసరం, వేషం ఇవ్వండి అనేశారు. జగ్గయ్య జానకి గార్ల కాంబినేషన్లో తొలి సీన్. నాకు నాటక అనుభవం లేదు. కెమెరా ముందుకు రావడం కూడా అదే ప్రథమం. ఇద్దరు సీనియర్ ఆర్టిస్టుల మధ్య నా వేషం తేలిపోయినట్లయింది. దాంతో దర్శక నిర్మాతలు నా విషయంలో పునరాలోచనలో పడ్డారు. ఆ విషయం 2 రోజుల తర్వాత గానీ నాకు తెలియలేదు. ఈ చిత్రం షూటింగ్ షెడ్యూల్ హైదరాబాద్లో ఉంటుందని, అక్కడకు రావాల్సి ఉంటుందని నాకు చెప్పారు. వారి పిలుపు కోసం ఎదురు చూస్తున్న నాకు ఆ తరువాత అసలు విషయం తెలిసింది. నన్ను తీసేసి చంద్రమోహన్ గారిని పెట్టుకున్నారని. ఆర్టిస్టుగా నాకు అనుభవం లేకపోవడం వల్లే నన్ను తీసేసి ఉంటారనుకుని అప్పటి నుంచి పట్టుదలతో నటన మీద దృష్టి కేంద్రీకరించాను. ఆ సమయంలోని నవశక్తి పిక్చర్స్ అధినేత గంగాధర్రావు గారు అంతా కొత్త వాళ్లతో నీడలేని ఆడది చిత్రాన్ని తీయాలని సంకల్పించి ఆర్టిస్టుల సెలక్షన్ కోసం రాష్ట్రమంతా తిరుగుతున్నప్పుడు ఆయన్ని కలిశాను. ఈ సినిమాలో హీరో పాత్రకు మొదట శరత్ బాబు గారిని అనుకున్నారు. అయితే అది కాలేజీ స్టూడెంట్ పాత్ర కావడంతో ఆయన సరిపోరని చివరకు నన్ను ఎంపిక చేశారు. ఈ చిత్రాన్ని బివిఎస్ ప్రసాద్ గారు దర్శకుడు. ఈ సినిమాలో హీరోగా నేను, హీరోయిన్గా ప్రభా నటించాం. ఈ సినిమాలో నేను నాగేశ్వరరావు గారిని అనుకరిస్తూ నటించాను. నాటకాల అనుభవం లేదు. సోషల్ సినిమాల్లో ఆయనది ఓ ట్రెండ్ కనుక ఆయన్ని అనుకరించాను. నాకు ప్రభకు మాత్రమే నామమాత్రంగా పారితోషికం ఇచ్చారు. నూతన ప్రసాద్, అన్నపూర్ణ, వంకాయల తదితర నటీనటులందరికీ పారితోషికం ఇవ్వకుండా రానిపోని ఛార్జీలు మాత్రమే ఇచ్చారు. తక్కువ బడ్జెట్తో ఈ సినిమా 1972లో ప్రారంభమై పూర్తయి విడుదల కావడానికి 2 ఏళ్లు పట్టింది. ఆ రోజుల్లో అంత కొత్త వారితో సినిమా తీయడం నిజంగా సాహసమే మరి. నీడలేని ఆడది చిత్రం ఘన విజయం సాధించినా ఏడాది వరకు నాకు కొత్త అవకాశాలు లభించలేదు. ఇక ఆ తరువాత నీడలేని ఆడది, అమ్మాయిలు జాగ్రత్త వంటి చిత్రాల్లో నటించాను. ఇక ఎన్టీఆర్, కాంతారావుల తర్వాత జానపద చిత్ర కథానాయకుడిగా నాకు పేరు రావడానికి ముఖ్య కారకులు విఠలాచార్య గారు. ఆయన దర్శకత్వంలోనే కాకుండా మొత్తం 20 జానపద చిత్రాల్లో హీరోగా నటించాను. జానపద చిత్రాల్లో కూడా నటించాలనే ఆసక్తితో విఠలాచార్య గారిని కలిశాను. ఆ సమయంలోనే ఆయన జగన్మోహిని చిత్ర నిర్మాణ సన్నాహాల్లో ఉన్నారు. నన్ను చూడగానే ఆప్యాయంగా పలకరించి నా సినిమాలో హీరో పాత్రకు 6 పేర్లు రాసుకున్నారు. అందులో నీ పేరు కూడా ఉంది అని చూపించారు. అందులో మురళీమోహన్, కార్తిక్, భానుచందర్ తదితరుల పేర్లు కూడా ఉన్నాయి. మీరు వచ్చి అడిగారు కనుక మీరే చేయండి అని ఆ పాత్ర నాకు ఇచ్చారు. గొప్ప వ్యక్తిత్వం కలిగిన వ్యక్తి విఠలాచార్య గారు. ఏ సినిమాకు వెళ్తున్నాం అని అడిగితే సాధారణంగా అందులో నటించే హీరో పేరు చెబుతుంటాం. కానీ తన సినిమాలో హీరో ఎవరు నటించినా అది విఠలాచార్య సినిమాగా చలామణి చేయించుకున్న ఘనత ఆయనకొక్కడిదే. తన ఆఫీసుకు వచ్చిన ప్రతి ఒక్కరిని ఎంతో గౌరవించేవారాయన. పెద్ద చిన్న అని తేడా లేకుండా ఆఫీసుకు ఎవరు ముందు వస్తే వారితో మాట్లాడి పంపించేవారు. చేయగలిగిన సహాయం చేసేవారు. ముఖ్యంగా చిన్న ఆర్టిస్టులకు, టెక్నీషియన్లకు ఆయన ఎన్నో అవకాశాలు కల్పించేవారు. ఆయన పారితోషికం ఎక్కువ ఇవ్వకపోయినా ఇస్తానన్నది కరెక్ట్గా ఇచ్చేవారు. ప్రతి నెల 5వ తారీఖున పేమెంట్స్ ఇచ్చేవారాయన. అలాగే ప్రతాప్ ఆర్ట్స్ రాఘవ గారు కూడా నా కృషికి అదృష్టం తోడవడంతో ఎన్నో అవకాశాలు నన్ను వెతుక్కుంటూ వచ్చాయి. వేషాల కోసం ఆఫీసుల చుట్టూ తిరుగుతూ పెద్దగా కష్టపడలేదని చెప్పాలి. హీరోగా 100 సినిమాల వరకు చేశాను. ఓ 20 సినిమాలు సపోర్టింగ్ రోల్స్ చేశాను. 14 సినిమాలు నాగేశ్వరరావు గారితో నిర్మించిన ప్రసాద్ ఆర్ట్స్ పిక్చర్స్ సంస్థ రూపొందించిన అత్తవారిల్లు సినిమాలో నటించాను. చిరంజీవి గారితో నేను 2 సినిమాల్లో కలిసి నటించాను. పునాదిరాళ్ళు, పున్నమి నాగు రెండింటిలో నేనే హీరో. ఇక విఠలాచార్య గారి దర్శకత్వం వహించిన శ్రీ భ్రమరాంబిక కటాక్షం హీరోగా నేను నటించిన చివరి చిత్రం. ఆ తరువాత ఆర్టిస్టుగా 3 ఏళ్లు గ్యాప్ వచ్చింది. కొన్నాళ్ల తరువాత కృష్ణవంశీ గారు సింధూరం సినిమా తీస్తుంటే ఆయన దర్శకత్వంలో నటించాలన్న కోరికతో వెళ్లి అడిగాను. పెద్ద వేషాలు లేకపోవడంతో నక్సలైట్ నాయకుడిగా వేషం ఇచ్చారు. అది చూసి రామ్ గోపాల్ వర్మ గారు సుమంత్ హీరోగా తీసిన ప్రేమ కథ చిత్రంలో హీరో ఫాదర్ వేషం ఇచ్చారు. ఆ తరువాత మురారి సినిమా తీస్తున్నప్పుడు కృష్ణవంశీ గారు మళ్లీ పిలిచి లక్ష్మీ గారి పక్కన నటించమన్నారు. ఆ సినిమాలో సత్యనారాయణ గారు కూడా ఉన్నారు. ఇలా ఎన్నో విషయాలను గతంలో narasimharaju గారు ఒక ఇంటర్వ్యూలో చెప్పుకొచ్చారు. 1970వ దశకంలో అనేక విజయవంతమైన చిత్రాలు నటించారు ఆయన. 1979లో విఠలాచార్య దర్శకత్వంలో వచ్చిన జగన్మోహిని అనే సినిమాతో ఎంతో మంచి పేరు వచ్చింది. ఆంధ్ర కమల్ హాసన్గా పేరు పొందారు. సుమారు 110 చిత్రాల్లో నటించారు ఆయన. అందులో 90 సినిమాల్లో ప్రధాన పాత్ర పోషించారు. ఇప్పటికీ పలు టీవీ సీరియల్స్లో ఆయన నటిస్తూ ఉన్నారు. ఇక ఆయనకు ఒక కూతురు జగదాంబ, కొడుకు ఉన్నారు. కూతురు మానవ వనరుల విభాగంలో పనిచేస్తున్నారు.
కొడుకు కెనడాలో బ్యాంక్ ఆఫ్ మాంట్రియాల్లో మేనేజర్గా పనిచేస్తున్నారు. ఇక 1990 నుంచి చిత్రరంగానికి దూరమైన narasimharaju గారు టీవీ సీరియల్స్ వైపు మొగ్గు చూపించారు. ఎండమావులు, పంజరం, సుందరాకాండ మొదలైనవి ఆయన నటించిన కొన్ని సీరియల్స్. ఇక ఆయన పూర్తి ఆరోగ్యంతో రానున్న రోజుల్లో మరికొన్ని సినిమా సీరియల్స్ లో నటించాలని మనము మనసారా కోరుకుందాం. ఈ వీడియోను లైక్ చేసి మీ సపోర్టును మాకు అందించండి ఫ్రెండ్స్.